పరిశుద్ధ గ్రంథము ప్రవచన వాక్యములతో కూడియున్నది. సృష్టికి ముందే ఏమి జరుగునో కూడా దేవుడు ముందే నిర్ణయించారు. మరియు పరిశుద్ధ గ్రంథము ప్రవచనాల ప్రకారంగా విమోచన కార్యమును చేపట్టుచున్నారు. మానవాళి యొక్క జీవితం భిన్నమైనది కాదు. కావున మనం ప్రవచనాలను విశ్వసించనట్లయితే మనం రక్షింపబడలేము. దేవుడు మన వెలుగై ఉన్నారు. వెలుగు యొక్క పిల్లలు లోకమంతటికి వెళ్ళి జీవపు వెలుగును అనగా పస్కాను మరియు దేవుడైన అన్ సాంగ్ హోంగ్ గారి రక్షణ యొక్క వెలుగును ప్రకాశిస్తున్నందున ప్రపంచమంతటి నుండి ప్రజలు సియోనుకు తరలి వస్తున్నారు. ఇప్పుడు ప్రవచన వాక్యము నెరవేరబడుచున్నది. దేశాలు వచ్చుచున్నాయి మరియు ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ప్రపంచమంతటా లెక్కలేనన్ని సంఘాలు కలవు. ఏమైనా ఈ ఆశీర్వాదకరమైన ప్రవచనాలన్నిటినీ నెరవేర్చే ఏకైక సంఘము అనగా దేవుని సంఘము. ప్రజలకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మమిస్తూ రక్షకుడైన పరిశుద్ధాత్మ దేవుని యొక్క నామంలో పిలిచే సంఘము. మనం ప్రవచన వాక్యములను విశ్వసించవలెను. తన నోట నుండి బయలు వెళ్ళు వాక్యము ఆయన వద్దకు నిష్ఫలముగా రాక అది నెరవేరబడునని దేవుడు సెలవిచ్చారు. మనం పరిశుద్ధ గ్రంథపు వాక్యములను కేవలం చదవటం, వినటం మాత్రమే చేయకూడదు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన వాటిని హృదయంలో ఉంచుకొను వారు ధన్యులు అని చెప్పబడెను. పరిశుద్ధ గ్రంథము అనునది రక్షణకు గల మార్గాన్ని చూపించే గ్రంథము. పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు రెండు మార్గాలను వివరిస్తున్నారు: నాశనపు మార్గము మరియు రక్షణ యొక్క మార్గము. మరణానికి యోగ్యమైన పాపమును చేసి పరలోకం నుండి త్రోసివేయబడిన మనపై దేవుడు జాలి చూపించినందున ఆయన కేవలం మీ వలెనే శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చి జీవపు సత్యమైన పస్కా మరియు మూడు మార్ల ఏడు పండుగల ద్వారా మీకు పరలోకానికి గల మార్గాన్ని బోధించారు. దేవుడు మీకు బదులుగా మీ మరణ పాపమును మోసారు. ఏమైనా మీరు పరలోకంలో ప్రవేశించే వరకు మీ పాపం పట్ల మారు మనస్సు పొంది దేవుని వాక్యాన్ని గైకొని క్రొత్త నిబంధన మార్గాన్ని ఆచరణలో పెట్టవలెను.
మనం అందమైన ప్రేమగల హృదయాన్ని కలిగి ఉంటూ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మిమ్ము వలె మీ పొరుగువానిని ప్రేమించుము, మీకంటే ఇతరులకు అధిక విలువను ఇవ్వండి, ఇతరుల ఎడల శ్రద్ధ వహించుడి, ఓపికగా ఉండుము లాంటి వాక్యములన్నిటినీ గైకొనవలెను. అప్పుడు మాత్రమే మనం పరలోకంలో ప్రవేశించగలము. మనం దేవుని వాక్యములను వినవలెను. రక్షణ యొక్క మార్గమును ప్రజలకు ప్రకటించవలెను. ప్రజలు వాతావరణ సూచనను విని తదనుగుణంగా సిద్ధపడినట్లుగానే ఎవరైనా మనకు ముందుగానే ప్రకటన ఇచ్చినట్లయితే క్లిష్ట పరిస్థితులను సులభంగా అధిగమించగలము. అదేవిధంగా రాబోయే వినాశనముల నుండి ఎలా రక్షించబడవలెనో పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తుంది. నిజమైన ప్రవక్తలు ప్రజలకు దేవుని వాక్యములను గ్రహించేలా బోధించవలెను మరియు వారిపైకి కష్టాలు రాకుండా వారిని రక్షించే పాత్రను పోషించవలెను. దేవుని నామమును విశ్వసించి ఆరాధించు వారి కొరకు ఆరోగ్యము కలుగజేసి నీతివంతమైన సూర్యుడు ఉదయించునని రాయబడెను. దేవుని ముద్ర అయిన పస్కా ప్రజలను వినాశనముల నుండి స్వస్థపరుస్తుంది. మనం క్రొత్త నిబంధన పస్కాను ఆచరించినప్పుడు దేవుడు మనలో నివసించును. కాబట్టి విపత్తులు వచ్చినప్పుడు కూడా అది దేవుని శరీరము రక్తమును చూస్తూ మనలను దాటిపోవును. తన వాగ్దానము యందు నివసించు వారికి దేవుడు క్రొత్త ఆకాశమును, క్రొత్త భూమిని, నిత్యమైన పరలోక రాజ్యమును అనుగ్రహించును. ఈ ప్రవచనం ఖచ్చితంగా నెరవేరబడును. మనము నిత్య జీవమును పొందుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించదమనే ప్రవచన వాక్యములను విశ్వసిస్తూ సత్యములోకి వచ్చి ఉన్నాము. కాబట్టి మనం రక్షణ కొరకు సిద్ధపడవలెను మరియు వినాశనములలో మరణిస్తున్న వారితో జీవపు ఆహారమైన పస్కాను పంచుకోవలెను. వారు రక్షణ కొరకు సిద్ధపడగలిగేలా మనం వారికి జీవపు సత్యము యొక్క మరి ఒక వాక్యమును త్వరగా అందించకూడదా? సీయోను అనునది దేవుడు మనకు జీవపు ఆహారమైన పస్కా రొట్టె మరియు ద్రాక్షరసమును ఇచ్చే స్థలము. రండి, ఆలస్యం చేయకుండా సీయోనుకు రావాలని వారికి బోధిద్దాం. మనము అనేక ప్రజలను దేవుని వైపు నడిపించినట్లయితే దేవుడు మనకు పరలోకంలోని నక్షత్రాల వల్లే ప్రకాశించే బహుమతులను ఇచ్చును. మీ నుండి ఆ మహిమను ఎవరూ తీసివేయలేనందున దయచేసి యుగయుగాలుగా ప్రకాశించే నిజమైన ప్రవక్తలుగా అనేక మందిని పరలోక రాజ్యమునకు నడిపించండి.